కేంద్రంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక, కర్షక, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందని బీఆర్టీయూ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మంచ నర్సింలు అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు అప్పగించి పెట్టుబడిదారీ వ్యవస్థను పెంచి పోషిస్తూ పేద ప్రజల నడ్డివిరుస్తుందని అన్నారు. కార్మికులు కొట్లాడి సాధించుకున్న ఎనిమిది గంటల పనిదినాలను పన్నెండు గంటలకు పెంచి కార్మికులకు తీవ్ర అన్యాయం చేస్తుందన్నారు. కార్మిక, కర్షక, రైతు సంఘాల పిలుపుతో దేశవ్యాప్తంగా చేపట్టిన ఒకరోజు సమ్మెలో భాగంగా సిద్దిపేటలో కార్మిక సంఘాల జేఏసీ వాటి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేట హైస్కూల్ గ్రౌండ్ నుంచి పాత బస్టాండ్ వరకు కార్మికులు ర్యాలీగా వచ్చి పాత బస్టాండ్ వద్ద బైఠాయించారు. అనంతరం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఏ కార్మిక చట్టాలైనా కార్మికులకు నష్టం చేసే విధంగా ఉన్నాయి తప్ప ఒక్క చట్టం కూడా మేలు చేసేది లేదని ఎద్దేవా చేశారు. లాభ నష్టాలను సాకుగా చూపి ప్రభుత్వ రంగ సంస్థలను నిర్వీర్యం చేస్తున్నారని వారు ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కొత్త చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము కార్మికులకు, అట్లాగే సామాన్య ప్రజలకు, రైతులకు, వ్యవసాయ కూలీలకు తీరని నష్టం కలిగే విధంగా మరి విధానాలు రూపొందిస్తూ ఉంది. ఇప్పటికే కార్మిక చట్టాలన్నీ రద్దు చేసి కార్మిక కోడ్లు తెచ్చి వాళ్ళ సంక్షేమాన్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇవాళ కార్పొరేట్ శక్తులకేమో మాఫీల పేరు మీద కోట్ల రూపాయలు వాళ్ళ జేబులు నింపుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ కార్మికులకు కనీసము పెన్షన్ను పెంచాలని చెప్పి మొన్న పార్లమెంట్లో అడిగితే ఆ ఉద్దేశమే మాకు లేదని చెప్పి సంబంధిత మంత్రి సమాధానం ఇచ్చినంటే కార్మికుల పట్ల ఎలాంటి ప్రేమ ఉన్నది ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి పైన ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే.
ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తుంది. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈరోజు దేశవ్యాప్తంగా మహార్యాలీలు, ధర్నాలు, రాస్తారోకోలు ఈరోజు ఈరోజు కార్మికులు, రైతులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొంటా ఉన్నారు. ఈరోజు సిద్దిపేటలో ఇలా జేఎన్టీ యాక్షన్ కమిటీగా సిఐటియు, బీఆర్టీయు, ఏఐటీసీ, హెచ్ఎంఎస్ కలిసి ఈరోజు మహాప్రదర్శన చేస్తూ ఉన్నాం. కార్మికులు ఇలా రోడ్డు మీదకి వచ్చారంటే బీజేపీ గతంలో చెప్పినట్టు అప్పుడు ఏం చెప్పింది, గద్దె మీదకి రావడానికి ఎన్నో అబద్ధాలు చెప్పి ఇలా గద్దె మీద కూర్చొని ఇలా కార్మిక చట్టాలను అన్నీ ఇలా దారాదత్తం చేసే ప్రజలకు చేస్తూ ఉన్న ప్రజలను చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు.